Welcome back to In Depth. పర్యావరణ పరిరక్షణ పట్ల మానవాళి ఇన్నాళ్ళు చూపించిన నిరాసక్తత ఇప్పుడు ఫలితాలను చూపిస్తోంది. అన్ని రకాలుగా అన్ని ప్రదేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. తీవ్రం, అతి తీవ్రం అనదగ్గ ప్రకృతి ప్రకోపాలు ప్రపంచాన్ని వణికిస్తున్నాయి. ముఖ్యంగా బయటకు కనిపించని ఒక ప్రమాదం మనల్ని చుట్టుముడుతోంది. అదే విషయం ఇవాళ ఇన్డెప్త్ లో చూడబోతున్నాం. మీకు తెలుసా, గుట్టు చప్పుడు కాకుండా పెద్ద పెద్ద నదులు అంతర్ధానమైపోతున్నాయట. సిన్సినాటి విశ్వవిద్యాలయం నిర్వహించిన అధ్యయనం ద్వారా షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. ఆ మేరకు ఏడాదికి 10% దాకా నదుల ప్రవాహ మట్టం గణనీయంగా తగ్గుతోంది. ప్రపంచంలోని చిన్న పెద్ద నదులన్నీ మార్పులకు లోనవుతున్నాయి. వాటి సర్వే మేరకు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 30 లక్షల నదులలో ఈ మార్పులు గోచరిస్తున్నాయి. వాటికి ముప్పు తప్పదని అధ్యయనకర్తలు తెలిపారు. ఈ మార్పులు ఇలాగే కొనసాగితే తాగడానికి నీరు దొరకదని, మరోవైపు విపరీతమైన వరదలను ఎదుర్కోవాల్సి వస్తుందని అధ్యయనకారులు హెచ్చరిస్తున్నారు. మరికొద్ది కాలంలో ప్రపంచంలోని అనేక నదుల్లో అతి స్వల్ప పరిమాణంలో నీరు అందుబాటులో ఉంటుందని నివేదిక పేర్కొంది. నదులన్నీ నెమ్మదిగా దుమ్ము, చిన్న రాళ్లతో కూడిన అవక్షేపంగా మారిపోతుందని హెచ్చరించింది. తాగడానికి నీరుండక, వ్యవసాయానికి నీరందక, పశువులను పోషించడానికి మంచినీటి కొరత ఏర్పడుతుందని అధ్యయన సారథి హైడ్రాలజీ ప్రొఫెసర్ డెంగ్మోఫెంగ్ తెలిపారు. నిజానికి భూమిపై మంచినీటితో ఉండే జీవనదులు భూమికి రక్తనాళాల వంటివి. అవి ప్రవహించే తీరులో మార్పులు మనపై తీవ్ర ప్రభావం చూపుతాయని ఫెంగ్ హెచ్చరించారు. భూమిపై నదులు లోనవుతున్న మార్పులపై సిన్సినాటి వారు చేసిన అధ్యయనం మామూలుగా లేదు. శాటిలైట్ డేటా, కంప్యూటర్ మోడలింగ్ పరిజ్ఞానంతో పలువురు శాస్త్రవేత్తలు 35 ఏళ్లుగా భూమిపై ప్రతిరోజు ప్రతి నది నీటి ప్రవాహాన్ని మ్యాపింగ్ చేశారు. ఇందులో వెల్లడైన విషయాలు వారిని దిగ్భ్రాంతికి గురిచేశాయి. ప్రపంచంలోని అతిపెద్ద నదుల్లోని సగం నదుల్లో నీటి ప్రవాహం అతి వేగంగా తగ్గుముఖం పడుతోంది. ఈ తగ్గుదల వేగం కొన్నింట్లో ఏటా 5% ఉంటే మరికొన్నింట్లో ఏకంగా 10% దాకా ఉందని అధ్యయనం తేల్చింది. ఇది చాలా వేగవంతమైన మార్పు అని బృందం హెచ్చరించింది. ఆఫ్రికాలోని రెండో అతిపెద్ద నది కాంగో, చైనాలో ప్రముఖ నది యాంగ్జీ, దక్షిణ అమెరికాలోని ప్లాటా వంటి నదులైతే ఇప్పటికే గణనీయంగా క్షీణించిపోయాయి. అన్నింటికన్నా ముందు మన దేశంలో అయితే ప్రాచీన కాలంలోనే కారణం ఏదైనా సరస్వతి నది పూర్తిగా అంతర్ధానమైపోయింది. ఇక పర్వత ప్రాంతాల్లోని పలు చిన్న నదుల పరిస్థితి భిన్నంగా ఉంది. వాటి ప్రవాహంలో 17% పెరిగింది. హిమాలయాల వంటి ప్రాంతాల్లో జల విద్యుత్ ప్రణాళికలు ఊహించని ప్రమాదాలు తెచ్చిపెడుతున్నాయి.
అవక్షేపం దిగువకు రవాణా అవుతోంది. ఇది వరదలను తీవ్రతరం చేస్తోంది. గత 35 ఏళ్ల కాలంలో ఎగువ ప్రాంతంలోని ఇలాంటి చిన్నా చితికా నదులు ఉప్పొంగడం వల్ల భారీ వరదలు సంభవించాయి. ఇవి ఏకంగా 42% పెరిగాయని అధ్యయనంలో తేలింది. ప్రస్తుత విపత్తులకు కారణమవుతున్న వాతావరణ మార్పులతో నదీ ప్రవాహాలు తమ రూటు మార్చుకుంటున్నాయి. మనుషులు తమ అవసరాల కోసం నదీ ప్రవాహాలకు అంతరాయం కలిగించడం ఇందుకు కారణమని civil and environmental engineering professor Colin Gleeson చెప్పారు. ఈ వాతావరణ మార్పులు ప్రధానంగా మానవ కార్యకలాపాలు, శిలాజ ఇంధనాల వల్ల ఏర్పడ్డ వాతావరణ సంక్షోభంగానే చూడాలని వారు అంటున్నారు. వాటి వల్ల వర్షపాత పరిస్థితులు మారుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతల కారణంగా మంచు కరిగే రేటు వేగవంతమవుతోంది. ఫలితంగా వరదలు ముంచెత్తుతున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో దుర్భర కరువు, మరికొన్ని ప్రాంతాల్లో కనీ విని ఎరుగని వరదలు పరిపాటిగా మారే రోజులు రాబోతున్నాయి. నిజానికి ఆ పరిస్థితి ఇప్పటికే దాపురించింది. గతంలో చెలరేగిపోయిన స్పెయిన్ వరదలు, దుబాయ్లో కనీ విని ఎరుగని వరదలు ఇవన్నీ వింతగా విచిత్రంగా ఉన్నాయి. అతివృష్టి, అనావృష్టికి ఈ రెండు పరిణామాలు ఉదాహరణగా నిలిచాయి. మన భూగోళంపై నాలుగింట మూడు వంతులు సముద్రాల రూపంలో నీరుగానే ఉంటుంది. మిగిలిన ఒక వంతు ఉన్న భూమిపై ప్రవహించే నదీ జలాలే సమస్త ప్రాణకోటికి జీవనాధారంగా ఉంటాయి. ఆ నదుల వెంటే మానవాళి నాగరికతలు స్థిరపడతాయి. ప్రపంచం నదుల ఆధారంగానే అభివృద్ధి చెందడం జరిగింది. అసలు నది అంటే ఏంటి? నదీ నదాలు అన్న పేరు ఎలా స్థిరపడింది అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా ఓ నది వర్షపు నీటి వలన కానీ, ఎత్తైన పర్వతాలలో కరిగిన మంచునీటి వలన కానీ చిన్న చిన్న పాయలుగా ప్రవహిస్తూ పెద్ద ప్రవాహంగా మారిపోయి నదిగా మారుతోంది. సాధారణంగా పెద్ద నదులు పర్వత ప్రాంతాలలో ఆవిర్భవించి వేలాది కిలోమీటర్లు ప్రవహించి చివరికి సముద్రాలలో కలిసిపోతూ ఉంటాయి. కొన్ని నదులు మాత్రం పరిణామ క్రమంలో ఆ ప్రాంతాల పరిస్థితులను బట్టి మార్గ మధ్యంలోనే ఇంకిపోతూ ఉంటాయి. ఈ నీటి ప్రవాహాల వెంటే జాతులు స్థిరపడడం వేలాది సంవత్సరాలుగా జరుగుతోంది. సముద్రం నీరు ఎంతున్నా అవి తాగడానికి ఏమాత్రం పనికిరావు. ఉప్పు నీటిని వ్యవసాయానికి కూడా ఉపయోగించలేం. కానీ నదీ ప్రవాహాలు మాత్రం సాగునీటికి, తాగునీటికి అనువుగా ఉంటాయి. అందుకే నదుల వెంటే నాగరికత అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశాన్ని నదుల భూమిగా పిలుస్తారు. భారతదేశంలో అనేక నదులు ఎక్కడో ఉద్భవించి మరెక్కడికో ప్రవహిస్తూ ఉంటాయి. భారతదేశంలో ప్రధాన చిన్న నదులతో సహా దాదాపు 200 ప్రధాన నదులు ఉన్నాయి. నదులను మన దేశంలో అమ్మతో సమానంగా పవిత్రంగా భావిస్తారు. నదులకు దేవత హోదా కలుగు చేస్తారు. చాలా చోట్ల ప్రతిరోజు హారతులిస్తూ భక్తిని ప్రకటిస్తారు. ప్రతి నదికి దానికి సంబంధించిన స్థల పురాణం ఉంటుంది. నదికి సంబంధించి అద్భుతమైన కథ చరిత్ర ఉంటుంది.
దేశమంతటా ప్రవహించే నదులన్నీ ఆ ప్రాంతం వైభవాన్ని, అందాన్ని చాటి చెబుతున్నాయి. హిందూ మతంలో యమున, బ్రహ్మపుత్ర, సింధు, గోదావరి, నర్మదా, కృష్ణ, మహానది, తపతి, వివస్త, సరస్వతి, కుంభ, కావేరి, శరావతి వంటి నదులను అత్యంత పవిత్ర నదులుగా గొప్పగా పరిగణిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా పేరు మోసిన అనేక నదులు ఉన్నాయి. వాటి వెంటే అనేక సామ్రాజ్యాలు, వాటిని పాలించిన చక్రవర్తులు పుట్టుకొచ్చారు. ప్రపంచవ్యాప్త నదుల్లో 76 మాత్రమే 1000 మైళ్లకు పైగా ప్రవహిస్తున్నాయి. అత్యంత పొడవైన నదులుగా చెప్పుకునే Nile, Amazon, Yenisei, Mississippi, Yangtze, Changjiang, Angara, Congo లాంటి నదులు అంతర్జాతీయంగా గుర్తించబడ్డాయి. ప్రపంచపు పొడవైన 165 నదుల జాబితాలో భారతదేశానికి చెందిన బ్రహ్మపుత్ర, గంగా, గోదావరి, యమున, సుత్లేజ్, కృష్ణ, నర్మదా, సింధు లాంటివి చోటు దక్కించుకున్నాయి. ఒక్క అమెరికాలోనే 3.5 మిలియన్ల పొడవుతో 2.5 లక్షల నదులు ప్రవహిస్తున్నాయి. భూగ్రహానికి సిరులను అందిస్తూ ప్రాణకోటికి జీవనాడులుగా మారిన నదులకు పర్యావరణంతో విడదీయరాని బంధం ఉంటుంది. ఏ ప్రాణికైనా జలమే జీవనం, నీరే ప్రాణాధారం. నదులే అపార జాతి సంపదలు. నదులతోనే మానవ మనుగడలు. సమస్త జీవరాశుల ఉనికి నీటి లభ్యత మీదనే ఆధారపడి ఉంటుంది. నీటి వనరులు త్రాగడం, వ్యవసాయం, పరిశ్రమలు, శక్తి ఉత్పత్తి కేంద్రాలు, ఉపరితల రవాణా, పర్యావరణ పరిరక్షణ లాంటి ప్రయోజనాలు నదుల ద్వారానే కలుగుతున్నాయి. మానవ నాగరికత వికాస కేంద్రాలుగా నదీ జలాలు ప్రవహిస్తున్నాయి. పంటల దిగుబడికి, ప్రాణుల దాహం తీర్చడానికి, ఆహార ఉత్పత్తికి, శక్తి జననానికి, ఉపరితల రవాణాకు, విద్యుత్ ఉత్పత్తికి, జల క్రీడలకు నదీ జలాలు ఉపయోగపడుతున్నాయి. భూజల వనరుల్లో 3 నుంచి 4% మాత్రమే ఫ్రెష్ వాటర్గా మానవ వినియోగానికి పనికి వస్తున్నాయి. నదుల విధ్వంసంతో మానవ మనుగడ ప్రశ్నార్థకంగా, ప్రమాదకరంగా మారుతోంది. పర్యావరణంలో ప్రధాన అంతర్భాగం నదులు ప్రవహించడమే. పారిశ్రామికీకరణ, పట్టణీకరణ, జనాభా విస్ఫోటనం, నిరక్షరాస్యత, పేదరికం లాంటి కారణాలతో నదులు విధ్వంసానికి గురవుతున్నాయి. పట్టణీకరణ, స్వార్థపు ఆలోచనలు నదులకు శాపంగా మారుతున్నాయి. అయితే నదీ తీరాలను దుర్వినియోగం చేస్తే మానవ జాతి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు విశ్లేషకులు. చూసారుగా, ఇది వాల్టి ఇన్ డెప్త్. మరిన్ని అంశాలతో మరో ఇన్ డెప్త్ లో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.